Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యాయుల సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. రెండవ విడత ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సానుకూలంగా ఉండి సమస్యలు పరిష్కరించని ఎడల రాష్ట్ర రాజధానిలో ఈ నెల ఇరవై మూడున మహాధర్నాకు పిలుపునిచ్చాము. ప్రభుత్వ పాఠశాలలో పర్యవేక్షణ అధికారులు లేక అధ్వానంగా మారుతున్న పరిస్థితి.
ఈరోజు ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం శాఖ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయం ముందు యుఎస్పిసి ఆధ్వర్యంలో జరుగుతున్న సిరిసిల్ల జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం ముందు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు మేము ధర్నా కార్యక్రమం చేపట్టిన శాఖ పక్షాన మేము పిలుపునిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ అనేకమైన సమస్యలు ఉన్నాయి. పిఆర్సీ ప్రకటించి ప్రకటించి దాదాపు ఇప్పటి వరకు పిఆర్సీ రిపోర్ట్ తెప్పించి పిఆర్సీని అమలు పరచడం.
చెల్లించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. పదవి విరమణ చెందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకైతే కనీసం పదవి విరమణ ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదంటే ఎంత ఘోరమైనటువంటి దిశలో పాలన కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చు. మరి ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఉంటే మేము స్వాగతించాం. మాకు ఒక పెద్ద మనిషి ఉన్నాడు క్యాబినెట్లో, ఇక అంతకంటే మాకేముంది, మరి విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, గాడిన పడుతుంది అన్నాం. మరి రెండుసార్లు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా తూతు మంత్రంగానే విద్యాశాఖ కట్టించిన పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఎన్రోల్మెంట్ పెంచడానికి కానీ, విద్యాపరమాలు పెంచడానికి కానీ మా ఉపాధ్యాయుల తరఫున, ముఖ్యంగా మా యూఎస్పీ యూఎస్పీసీ భాగస్వామ్య పక్షాల తరఫున హామీ ఇస్తుంది ఏంటంటే తప్పకుండా పనిచేస్తాం. పనిచేసినాం కాబట్టి ఖచ్చితంగా నిబద్ధతతో కూడి పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రయోజనాల కోసం, సమస్యల కోసం ఈ దిశగా రోడ్డు పడగొట్టే పరిస్థితి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, రాబోయేటువంటి కాలంలో మా కాలంలో టెంట్ ఉండదు, ధర్నాలు ఉండయని చెప్పి. మరి ఏమవుతుందో మనకు అర్థమవుతుంది. పాఠశాలను వదిలేసి రోడ్డు మీద కూర్చున్నటువంటి దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చినామంటే పాలకుల యొక్క చిత్తశుద్ధి అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియస్తూ, ఏది ఏమైనా దశల వారి కార్యక్రమం ఆగదు. అప్పుడు కూడా రాష్ట్ర శాఖ రాష్ట్ర పక్షాన తీసుకున్నటువంటి రాష్ట్ర శాఖల పిలుపు మేర తీసుకున్న ఇరవై మూడు నాడు హైదరాబాద్లో జరిగేటువంటి ఆ మహాధర్నా కూడా వేలాది మంది గతంలో వచ్చి విజయవంతం చేయాలని చెప్పి సందర్భం కోరుతూ, అప్పుడు కూడా దగ్గర పోతే చలో సీఎం ఇంటిని ముట్టడించే కార్యక్రమం కానీ, సెక్రటరీని ముట్టించే కార్యక్రమం దశల వారీగా తీసుకొని ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తూ, ఈనాటి భాగస్వామ్య సంఘాల పక్షాన బాధ్యులందరూ కూడా పేరు పేరున ఉద్యమ అభినందన తెలియజేస్తాం సమర్పిస్తూ, ఆ రెండో విడత ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉండి సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయని యెడల మరి ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర రాజధాని కేంద్రంలో మహాధర్నాకు పిలిపించినటువంటి సంగతి మీకు పత్రిక ముఖంగా తెలియజేస్తూ, మరి ఈనాడు భాగస్వామ్య పక్షాలైనటువంటి మా సోదర సంఘాలతో ఉద్యమాన్ని ఉధృతం చేసి సమస్య సాధనలో తప్పకుండా పరిష్కారం దిశగా అడుగులేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఆత్మస్థైర్యంతో ముందుంటే తప్పకుండా సమస్య పరిష్కారం కాకమనదు. మరి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు కావస్తున్నప్పుడు కూడా అనేకమైనటువంటి శాఖపరమైన అంశాలతో పాటు ఆర్థిక అంశాలను కూడా పక్కన పెట్టేసి కాలయాపన చేస్తూ ఉంది. మరి ఎన్ని రకాల వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ టీజీఏసీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా తూతూ మంత్రంగా మంత్రుల కమిటీ నియమించడం, మంత్రుల కమిటీ ఒకటి రెండు సమావేశాలు పెట్టినట్టుగా ఏదో పత్రికల్లో పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తూ సానుకూలంగా ఉన్నాం, ఫ్రెండ్లీ ప్రభుత్వం అదని చెప్తూనే కాలయాపన చేసినటువంటి తరుణంలో మళ్ళీ రాష్ట్ర శాఖల టీజేఏసీ ప్రాతినిధ్యానికి మరొకసారి అధికారుల కమిటీని వేసి అటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలతో పాటు చాలా సమస్యలను ఇలా పెండింగ్లో పెడుతూ కాలయాపన చేస్తూ చెప్తా ఉన్నారు. ఒక దశలో ముఖ్యమంత్రి గారు చేతులెత్తేసేటువంటి పరిస్థితి మాట్లాడమంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో అర్థమవుతుంది. మాకు ఇలా ఆర్థిక ప్రయోజనాల కంటే ముఖ్యం విద్యా బలోపేతానికి, బడుగు బలహీన వర్గాలు చదివే ప్రభుత్వ పాఠశాల బలోపేతం కోసం పనిచేసినటువంటి ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ మరి ఒక పక్క ఇప్పటికే కోకొల్లలుగా పుట్టగొడుగులా ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూనే ప్రభుత్వ పరంగా కూడా కులాల కోటి మతాల కోటి పెడుతూ మరి ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క ఎజెండా లాగా వాళ్ళు ఏదైతే చేసారో గురుకులాలని చెప్పి మేము అందుకు భిన్నంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను పెడుతూ కొత్త కొత్త పాఠశాలను పెడుతూ మభ్య పెడుతూ సామాన్య జనాన్ని అలా అధోగతి చేస్తున్నటువంటి ప్రభుత్వ పరిస్థితి కనపడుతుంది తప్ప చిత్తశుద్ధితో సమస్య పరిష్కారం చేసినట్టుగా లేదు. ఒక పక్క మూడు వందల పదిహేడులో జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్తూనే స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆ త్రీ వన్ సెవెన్ పరిష్కారం చేసేలా లేదు. మరి సిపిఎస్ రద్దు చేస్తాం, ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని చెప్పి ఎజెండాలు పెట్టుకొని మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా మరి ఆ దిశగా సానుకూలంగా కనీసము ప్రస్తావించకపోవడం దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. మరి ఈనాడు బడుగు బలహీన వర్గాలు చదివే ప్రభుత్వ పాఠశాలల్లో స్కావెంజర్ కూడా కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. మేమేదో డిఎల్ ఇంత ఇవ్వాలి, పెండింగ్ డిఎల్ వేయాలి, పిఆర్సీలు ఇవ్వాలని చెప్పి ఆర్థిక ప్రయోజనాల కోసం కాకుండా యుఎస్పిసి ఒక ఫెడరేషన్ భావజాలం ఉన్న సంఘీభావ పక్షాలుగా అందరం కోరేది ఒకటే, బడుగు బలహీన వర్గాలు చదివేటువంటి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం దిశగా చర్యలు తీసుకోవాలి తప్ప విద్య వైద్యమే సామాన్య ప్రజానికి అందుబాటులో ఉండకుండా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ప్రభుత్వం ఎలాంటి కాలయాపన లేకుండా ముఖ్యంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించి అయితే మభ్యపెట్టి మభ్యపెట్టి మరి ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక కమిటీ వేసినట్టు వేసి సమస్య పరిష్కరించిన బట్టి ఆ సమ్మె కాలాన్ని కూడా కనీస జీతభత్యాలు చెల్లించినటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం అనే సుప్రీంకోర్టు ఉత్తర్వులను కూడా ధిక్కరించే దిశగా ఈనాడు ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే అర్థం పడుతూ ఉంది. మరి చెప్తా ఉన్నారు మేము సానుకూలంగా ఉన్నామని చాలా సమస్యలను పెండింగ్లో పెట్టడం జరిగింది. శాఖపరమైన సమస్యలు ముఖ్యంగా మాకు సంబంధించినటువంటి ఉమ్మడి సర్వీస్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి తుంగలో తొక్కి మరి పక్క రాష్ట్రం అమలుపరిచి ఇలా అన్ని కేడర్లో పదోన్నతి ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇంకా ఘోరం ఏంటంటే పర్యవేక్షణ అధికారులు లేక ప్రభుత్వ పాఠశాలలు ఎట్లా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. పాత్రిక మిత్రులు కూడా తెలుసు. ఏళ్ల తరబడి డిఈఓ, డిప్యూటీ పోస్టు లేకుండా, ఎంఈ పోస్టు లేకుండా అదనపు భత్యాలు ఇచ్చి ప్రధానోపాధ్యాయులు పాఠశాల దూరం చేస్తూ ఉన్నారు. ఒక పక్క కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులుగా, ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా, మండల విద్యాధికారులుగా త్రిపాత్రాయమయ్యాల్సినటువంటి పరిస్థితి ఇలా ఉందంటే అర్థం పట్టుకు మనం అర్థం చేసుకోవచ్చు. ఒకే కమ్మలో రాసుకోవచ్చు అని ఆ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదెంతసేపు పరిష్కరించుకొని ఈ ముఖ్యమంత్రి చెప్పారు. కానీ ఉమ్మడి సర్వీసు పరిష్కరించి అన్ని కాడలకు సంబంధించినటువంటి ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మధ్యలో మళ్ళీ మభ్యపెట్టడం కోసము బదిలీలు లేని పదోన్నతులు ఇస్తామంటున్నారు. బదిలీలతో కూడిన పదోన్నతులే లాభం జరుగుతుంది తప్ప మరి ఆ క్రమాన్ని ఏదైతే కింది నుంచి పై స్థాయికి వెళ్ళేటువంటి క్రమాన్ని విస్మరించి భిన్న ధోరణిలో పదోన్నతులు చూపడుతున్నాం. మరి యూఎస్పీసీ తరఫున పదోన్నతులకు మేము వ్యతిరేకం కాదు, కానీ భద్రతతో కూడినటువంటి పదోన్నతులు కల్పించాలంటున్నాం. గతంలో సాక్షాత్తు REVANTH REDDY గారు ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కనుక వారు ప్రకటించారు, ఏది వెయ్యి యాభై పన్నెండు వందల వరకు ప్రైమరీ హెచ్ఎం పోస్టులను మేము మంజూరు చేస్తా ఉన్నామని చెప్పి. ఇంకా ఆ మధ్యలో అప్గ్రేడ్ చేసినటువంటి పండిత పీఈటీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అప్గ్రేడేషన్ జరగలేదు. మరి మేము తక్షణమే కోరుతా ఉన్నాం యూఎస్పీసీ భాగస్వామ్య పక్షాల తరఫున బీఈడి డిఈడి సమస్య అంతకంటే ఘోరం ఉంది, ఎమ్మెల్సీ కంటే అధ్వానంగా ఉంది అది. మరి బీఈడి డిఈడి సమస్య పెద్ద సమస్య కాదు. మరి ఎన్సిటి నామ్స్ అని చెప్పి ఒక కొత్తగా తెరపైకి తీసుకొచ్చి కొన్ని రాష్ట్రాల్లో ఉన్నదాన్ని అన్ని రాష్ట్రాలకు విస్తరించేసే దిశగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా వేరుస్తూ ఉంది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం విద్యా ప్రమాణాలు కట్టుబడి ఉందని చెప్పి మరి ఏకపక్షంగా వేరుస్తున్నటువంటి ధోరణి కూడా కనిపిస్తూ ఉంది. మరి ఎమ్మెల్సీలు కావచ్చు, ఇంకా కొంతమంది తొత్తు సంఘాలు, వాట్సాప్ సంఘాలు, పేపర్ సంఘాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ సొంత పనులు చక్కబెట్టుకోవడానికి మభ్యపెడుతున్నారు తప్ప నిజంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పాఠశాల సమస్యలు కావచ్చు, ఉపాధ్యాయ సమస్యలు కావచ్చు విస్మరించి పోయి ఏదో ప్రాతినిధ్యం చేసి మేము ఉపాధ్యాయ సమస్యలు ప్రాతినిధ్యం చేసినామని చెప్పి చెప్పుకుంటూ గొప్పలు చెప్పుకుంటారు తప్ప నిజంగా చిత్తశుద్ధితోటి ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడ్డ వర్గాలు ఏదైతే ఉన్నాయో, ఆ సంఘాలు ఏదైతే ఉందో మాలెక్కచ్చి కూర్చుంటే దాన్ని స్వాగతిస్తామని తెలియస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ప్రభుత్వం కాలాపన లేకుండా మాకున్నటువంటి శాఖపరమైన సమస్యలను తక్షణమే పరిష్కరించి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి రీతిన మన వారు ప్రకటించారు. మంత్రివర్గ ఉపసంఘం ప్రకటించారు, సాక్షాత్ ఆర్థిక మంత్రిగా ప్రకటించారు. మేము రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ మేరకు మేము నిధులు ఇస్తామని చెప్పారు. మరి భవిష్య నిధిలో ఉన్నటువంటి నిధులను కూడా వాళ్ళ సొంత రాష్ట్ర ప్రయోజనాలకు అని చెప్పి వాళ్ళ సొంత ప్రయోజనాలు వాడుకురా, పథకాలు వాడుకురా తెలియదు, కానీ భవిష్య నిధిలో దాచుకున్న డబ్బులు కూడా ఇలా